ఈరోజు ద్రాక్ష అనేది నేను దేవునిని నరులను సంతోషపెట్టుదానను అని అంటది న్యాయాధిపతుల గ్రంథంలో ద్రాక్ష చెట్టు. అంటే ఇప్పుడు దేవునిని మనుషులను సంతోషపెట్టిన వారు ఎవరైనా ఉన్నారా అసలు భూమి మీదనంటే ఒకే ఒక ఆయన ఉన్నాడు, ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. హల్లెలూయా. ఆయన తండ్రిని సంతోషపెట్టాడు, భూమి మీద మనుషులను సంతోషపెట్టాడు. అలాగే అంజూర చెట్టుని మా మీద నాయకునిగా ఉండమన్నప్పుడు అంజూర చెట్టు అంటుంది, చూడు, నేను దేవునిని సంతోషపెట్టుట మాని మీకు నాయకుడనయ్యుందునా? నా మంచితనమును నా మాధుర్యమును నేను ఇయ్యక మానుదునా అని మాట్లాడడం జరుగుతుంది. అంటే మధురమైనటువంటి మాధుర్యమైనది అంజూరా అనగా యేసులో నుండి వచ్చేటువంటి స్వస్థత. ఈరోజు అనేక మంది జీవితాలలో స్వస్థతలు లేక, సంతోషము లేక చాలా బాధపడిపోతూ ఉన్నారు. చూడండి, మీరు ఎక్కడే చూడండి ఎంత బాధ అనిపిస్తుందని అంటే, అనేక మంది యవన కుమార్తెలకు PCOD problem, నెల నెల జరగవలసిన క్రమము ప్రకారము వారికి జరగటం లేదు. వివాహమైనటువంటి కుమార్తెలను చూడండి, బిడ్డలు చూడడానికి బొమ్మలు వలె ఉంటున్నారు, కానీ వారి గర్భమున బిడ్డలు కలగటం లేదు. ఇది లోకములో జరుగుతోంది ప్రస్తుతం. వారికి శాంతి లేదు. కొంతమంది చూడండి, తల్లి తండ్రి పిల్లలు కుటుంబంతా ఉన్నట్టుగా ఉంటున్నారు, కానీ వారి జీవితాలలో అనేకమైన శ్రమలు, ఆ కుటుంబంలో శాంతి లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. ఇలాంటి పరిస్థితులలో నా ప్రభువు నీడకు మీరు రావడం, ఇదిగో వచ్చిన మీ అందరికీ నా దేవుడు మేలు చేయబోతున్నాడు. చప్పట్లు కొడదాం గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
గుంతకల్లులో July 23వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal. ఆదోనిలో July 24వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
వినుకొండలో July 24వ తేదీ గురువారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో July 27వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, Rajahmundry.
అనంతపురంలో July 28వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
సహోదరుని పేరు కళ్యాణ్ కుమార్, ఆమె తన భార్య అను. వీరికి వివాహమై 3 సంవత్సరాలు అవుతుందంట. గర్భఫలం లేదు. ఇక హాస్పిటల్కి వెళ్దాం, మనకి సంతానం అవడం లేదు, 3 సంవత్సరాలు అయిపోయింది వివాహమై అని వారు అనుకున్న ఆ వేళ ఇక్కడ పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగుతుందని చెప్పి వీరు విని ఇరువురు కూడా కలిసి ఈ ప్రార్థనలో పాల్గొనడం జరిగిందంట. ఇక్కడికి వచ్చి అభిషేకింపబడి అంజూరపు పండును భుజించి దేవుని సేవకుడు చెప్తున్నాడు, మాకు మేలు కలుగుతుంది అనే నమ్మకము విశ్వాసము కలిగి వీరు అంజూరపు పండును తిని వెళ్ళడం జరిగిందంట. 3 సంవత్సరాలైన గర్భఫలం లేని ఈ బిడ్డలను అంజూరపు పండును తిన్న ఆ నెలలోనే దేవుడు దర్శించగా నేడు 3వ నెల గర్భవతిగా ఆ బిడ్డ ఉందని సాక్ష్యం చెప్తుంది. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువుని కనపరచండి. దేవుడు వీరి ఎడల చేసిన మేలును బట్టి ప్రభువు మహిమ నందునుగాక.